భూభారతితో ఏళ్ల తరబడి ఉన్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. గన్నేరువరంలో భూభారతిపై అవగాహన సదస్సు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చట్టంతో పరిష్కారం చూపనున్నదని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. గురువారం మండల కేంద్రంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై రైతులకు చట్టం యొక్క ఆవశ్యకతను వివరించారు. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధరణిలో రైతుల సమస్యల పరిష్కారానికి సరైన చట్టం లేకపోవడంతో వేల సంఖ్యలో అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. తాను జిల్లాకు వచ్చినప్పటి నుండి పదకొండు వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉండగా కేవలం మూడు వేల మూడు వందలు అప్లికేషన్లు మాత్రమే పరిష్కరించడం జరిగిందని అన్నారు. క్షేత్రస్థాయిలో వీఆర్ఏలను తొలగించడంతో క్రింది స్థాయి సమాచారం తెలుసుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చేదని అన్నారు. రెవెన్యూ అధికారులు భూ సమస్యలు పరిష్కారం చూపనప్పుడు ఆ సమస్య చివరకు కలెక్టర్ దృష్టికి వచ్చేది. కానీ ధరణితో మొత్తం సమస్యలు కలెక్టర్ వద్దకే చేరడంతో పరిష్కారానికి మార్గం లేకుండా పోయింది అని ఆవేదన వ్యక్తం చేశారు. సాదాభాయి నామ ఆర్వార్ మొదలైన సమస్యలన్నీ భూభారతి చట్టంతో త్వరలోనే పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ అధికారులకు ప్రభుత్వం చక్కని మార్గదర్శకాలతో భూభారతి చట్టం ఏర్పాటు చేయడం రైతులకు ఎంతో మేలు చేస్తుందని సూచించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారి మహేశ్వర్, తహసీల్దార్ ఇప్ప నరేందర్, ఏవో కిరణ్మయి, ఎంపీడీఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.